బార్డర్ వచ్చింది, కింద జరీ బార్డర్ వచ్చి సిల్వర్ తో ఇచ్చాడు మనకి. కాటన్ ఐటమ్ అయితే మనకి ఇది మన కొట్లో మంచి బ్రాండెడ్ ఐటమ్ ఇది.
ఓకే, మళ్ళీ జమినీ కాటన్ వస్తుందా?
అలా క్యాట్లాగ్ డిజైన్స్ అయితే మొత్తం మిక్స్ వస్తాయి అనమాట. పర్టికులర్ గా ఒకటే డిజైన్ కలర్స్ అట్లా దొరకవండి.
చంటి గారు, ఈ రోజు కలెక్షన్ ఏంటండి?
cotton sarees అండి ఐటమ్ ఇది. లకాని బ్రాండ్ ఐటమ్ ఇది మనకి.
ఓకే.
ఏమొచ్చి మస్లిన్ కాటన్ వస్తుంది కొత్తగా ఐటమ్ ఇది మనకి. చాలా బాగుంటుంది ఐటమ్ అయితే మనకి. saree ఓపెన్ చేసి చూపిద్దాం.
ఓకే.
saree కూడా బాగుంటుంది, క్లాత్ కానీ డిజైన్ కానీ. saree ఆల్ ఓవర్ వచ్చి మనకి ఇలా వస్తుంది డిజైన్ అయితే. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ ఇదంతా కూడా మనకి.
ఓకే, ఇది పళ్ళు.
ఇది పళ్ళు అండి ఇదంతా కూడా మనకి. బ్లౌజ్ కూడా వస్తుంది, బ్లౌజ్ సపరేట్ గానే ఉంటుంది.
ఇలా వస్తుంది డిజైన్.
నా బ్లౌజ్ సపరేట్ గా ఇలా ఇస్తాడండి. ప్రతి దానికి కూడా బ్లౌజ్ కంపల్సరీ వస్తుంది. ఫ్రెష్ ఐటమ్, మిక్స్ ఐటమ్ కాదు, డ్యామేజ్ ఐటమ్ కాదండి. ఫ్రెష్ క్యాట్లాగ్ ఐటమ్ అంతా కూడా మనకు 10 డిజైన్స్ వస్తాయి, 10 పీసెస్ వస్తాయి క్యాట్లాగ్ వచ్చేటికి ఐటమ్. మీకు కలర్స్ కూడా చూపిద్దాం ఇప్పుడు.
ఓకే, ఫ్రెష్, డ్యామేజ్ మిస్ప్రింట్ ఏం కాదు.
ఈ ఫ్రెష్ మేడం, డ్యామేజ్ కాదు, ఫ్రెష్ ఐటమ్ అండి.
ఓకే అండి, pure cotton with blouse sarees అండి. వీటిలో డిజైన్స్ చూద్దాం ఇప్పుడు. ఓకే,
ఇవన్నీ కూడా క్యాట్లాగ్ డిజైన్స్. మనకు ఒక్కోటి ఒక్కో డిజైన్ వస్తుంది ఐటమ్ అయితే మనకి ఇది.
ఎంత పడతాయండి ప్రైస్?
దీని ప్రైస్ వచ్చి మనకి 350కే ఇస్తాం మేడం. ఇది 350కి ఇస్తాం.
350 రూపీసేనా? ఓకే, cotton sarees అండి, pure cotton designer sarees, catalogue sarees, only 350. మనకి ఈ షాప్ నుంచి 1000 రూపీస్ ఎబోవ్ తీసుకున్న వాళ్ళకి కొరియర్ ఉంటదండి. సింగిల్ అయితే కొరియర్ ఉండదు.
కొరియర్ ఉంటుంది మేడం. సేమ్ ఇదే ఐటమ్ 3 శారీస్ తీసుకోవాలి. లేకపోతే వీడియోలో చూసిన ఐటమ్ ఏదైనా సరే మనకి 1000 పైన ఎబో అయితే మీకు కొరియర్ ప్యాకింగ్ చేస్తాం.
ఏదైనా 1000 ఎబోవ్. ఓకే.
ఇలా 10 పీస్ క్యాట్లాగ్ వస్తుంది. అయ్యే మనకి అయ్యే రిపీట్ అవుతాయి అనమాట. క్యాట్లాగ్ వచ్చేసి మన ఫోటో ప్యాకింగ్ ఇలా వస్తుంది, కవర్ ప్యాకింగ్ మనకు వచ్చేటప్పటికి ఇలా వస్తాయి అనమాట. క్యాట్లాగ్ ప్రతి దానికి ఇస్తాడు ఫోటో వచ్చేటప్పుడు మనకి. చూడండి డిజైన్స్ అన్ని కూడా మన ఫోటో క్యాట్లాగ్ ఇలా వస్తుంది.
ఓకే,
రేట్ కూడా చాలా రీజనబుల్ గా ఉంది చూసారు కదా. డిజైన్స్ కూడా చాలా బాగున్నాయి ఐటమ్ అయితే మనకి. కలర్ చార్ట్ కూడా బాగుంది.
అవును. టోటల్ గా ఇవన్నీ డిజైన్స్ అండి.
ఇలా వస్తాయి మేడం. ప్రతి దానికి కూడా క్యాట్లాగ్ డిజైన్ అనేది వస్తుంది, ఫోటో వస్తుంది ప్రత్యేకంగా మనకి. చాలా బాగుంటుంది క్లాత్ కూడా.
అవును,
చూసారు రేట్ కూడా చాలా రీజనబుల్ కూడా 350 పడుతుంది.
350 ఓన్లీ.
350 రూపీస్.
నెక్స్ట్ ఏ శారీస్ అండి?
ఇవన్నీ కూడా ఫ్యాన్సీ ఆర్గంజా అండి ఐటమ్. ఇదంతా కూడా మనకి వీవింగ్ డిజైన్స్ వస్తాయి మొత్తం అంతా కూడా. డిజిటల్ ప్రింట్స్ కూడా వస్తాయి.
ఓకే.
ఇట్లా మనకి మిక్స్ వస్తుంది ఐటమ్ అంతా కూడా మనకి. క్యాట్లాగ్ మిక్స్ డిజైన్స్ ఇవన్నీ కూడా మనకి ఒక్కొక్కటి ఒక్కొక్క టైప్ లో వస్తుంది డిజైన్ అయితే మనకి. ఇది కూడా ఫ్రెష్ ఐటమ్ అండి, ఫ్రెష్ మిక్స్ అనమాట.
ఫ్రెష్ ఏనా?
ఒకటే డిజైన్ సపరేట్ కలర్స్ డిజైన్స్ అట్లా రావు మనకి.
అవును.
మిక్స్ క్యాట్లాగ్ కాబట్టి మన డిజైన్స్ అన్ని కూడా మనకి మిక్స్ వస్తాయి. ఇదైతే పళ్ళు వచ్చింది, జకాట్ వచ్చింది పళ్ళు అయితే మనకి చాలా బాగుంది అయితే మనకి. చూసారు కదా, కాంట్రాస్ట్ ఇచ్చాడు.
అవును.
బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వస్తుంది. ఇదైతే పళ్ళు పార్ట్ అండి. బ్లౌజ్ వచ్చేటప్పుడు కూడా మనకి కాంట్రాస్ట్ ఇస్తాడు ఇలాగా, చాలా బాగుంటుంది.
ఓకే, డిజైన్ వచ్చింది.
స్మాల్ డిజైన్ వచ్చింది చూసారు, హ్యాండ్స్ బార్డర్ కూడా వస్తుంది. saree అంతా కూడా మనకి ఆల్ ఓవర్ ఇలా వస్తుంది అనమాట.
బాగుందండి. వీటిలో ఇంకా డిజైన్స్ వస్తాయా?
వస్తాయి మేడం, డిజైన్స్ కూడా మిక్స్ వస్తాయి మనకి. ప్యాటర్న్స్ కూడా 2-3 ప్యాటర్న్స్ వస్తాయి మీకు. డిజైన్స్ కూడా మోడల్స్ కూడా క్లాత్ కూడా మారుతూ ఉంటాయి. ఇవన్నీ మిక్స్ ఐటమ్ అనమాట.
ఓకే,
కాకపోతే డ్యామేజ్ ఏం కాదు, మిక్స్ ఐటమ్ అంతే, మిక్స్ వస్తాయి అంతే.
మిక్స్ వస్తాయి. ఎంత పడుతుందండి ప్రైస్?
దీని ప్రైస్ వచ్చి మనకి 520కి ఇస్తున్నాం మేడం, 520 రూపాయలు మాత్రమే.
ఓకే, 520 రూపాయలు. బాగుంది. 520 ఓన్లీ. ఈ saree చాలా బాగుంది. బయట కూడా డిజైన్ చాలా బాగా వచ్చింది.
డిజైన్స్ అన్ని ప్రతిదీ saree బాగుంది, చాలా లైట్ వెయిట్ గా ఉంటుంది saree కూడా మనకి. ఇలా క్యాట్లాగ్ డిజైన్స్ అయితే మొత్తం మిక్స్ వస్తాయి అనమాట. పర్టికులర్ గా ఒకటే డిజైన్ కలర్స్ అట్లా దొరకవండి ఐటమ్ అంతా కూడా. ఇవన్నీ కూడా లిమిటెడ్ గానే ఉంటాయి స్టాక్ అయితే మనకి.
520 అండి.
520 రూపీస్ మాత్రమే ఓన్లీ. ఇంకా స్టాక్ అయితే ఉంది మనకి, డిజైన్స్ అనేవి ఇంకా స్టాక్ అయితే ఉంది.
ఇంకా ఉంది.
డిజైన్స్ అన్ని కూడా మిక్స్ వస్తుంటాయి అనమాట మీకు.
ఓకే, 520 రూపాయలు మాత్రమే అండి.
అంతే మేడం. ఈ జెమినీ కాటన్ అండ్ ఐటమ్ అయితే మనకి ఇది మన కొట్లో మంచి బ్రాండెడ్ ఐటమ్ ఇది వచ్చింది మేడం.
ఓకే, మళ్ళీ జెమినీ కాటన్ వచ్చిందా?
ఈ ఫుల్ శారీస్, దీంట్లో కట్స్ కూడా అమ్ముతాం మనం అయితే.
బాగుంది saree కూడా.
ఇది మిస్ప్రింట్ శారీస్ ఓన్లీ.
అవును.
ఇవి వచ్చేసి 5.5 saree వస్తుంది, బ్లౌజ్ రాదు ఇది. చాలా బాగుంటుంది ఐటమ్ అయితే మనకి. చూసారు ఆల్ ఓవర్ saree అయితే ఇట్లా వస్తుంది మనకి. పళ్ళు అయితే వస్తుంది, చూపిస్తా పళ్ళు కూడా.
ఓకే, ఇది పళ్ళు అండి.
ఇది పళ్ళు అండి.
బాగుంది డిజైన్.
ఇది వచ్చేసి చిన్న చిన్న మిస్ప్రింట్స్ కింద వస్తాయి మనకంటే. ఇదైతే పళ్ళులో చిన్న మిస్ప్రింట్ వచ్చింది చూసారు కదా, అలా ఈ పళ్ళులో షేడింగ్ అండి.
ఎక్కడండి?
ఇక్కడ నుంచి లైట్ గా అనమాట, కన్నీ కనిపించినట్టుగా ఉంటాయి మనకి అంతా కూడా.
ఓహో, అలా డిజైన్ లా ఉంది.
అంతే మేడం. ఆ డిజైన్ లో కొన్ని కొన్ని కలిసిపోతాయి మనకి షేడెడ్ ఇవన్నీ.
అవును.
saree అయితే లుక్ అయితే చాలా బాగుంటుంది ఐటమ్ అయితే. మనకి జెమినీ కాటన్ అంటే మంచి బ్రాండెడ్ ఐటమ్ ఇది.
బాగుంటదండి జెమినీ కాటన్.
saree అంతా కూడా ఇలా వస్తుంది మనకి. బ్లౌజ్ మాత్రం రాదు, 5.5 ఖచ్చితంగా ఉంటుంది saree అయితే మనకి.
బ్లౌజ్ రాదు.
బ్లౌజ్ రాదు.
ఓకే.
దీనిలో కలర్స్ డిజైన్స్ కూడా వస్తాయి, మిక్స్ ఐటమ్ ఇవన్నీ కూడా మనకి డిజైన్స్. ఇవి కూడా క్యాట్లాగ్ డిజైన్స్ టైపే వస్తాయి, మిక్స్ డిజైన్స్ వస్తాయి అన్ని కూడా మనకి కలర్స్.
ఎంత అండి ఇది ప్రైస్?
దీని ప్రైస్ వచ్చి మనకి 350 రూపీస్ పడుతుందండి, 350 only.
350 only. Okay,
Cloth మాత్రం చాలా బాగుంటుంది, జెమినీ బ్రాండెడ్ అందరికి తెలిసిందే.
అవును.
ఇలా మలాయి కాటన్, మల్మల్ కాటన్ అన్ని మిక్స్ వస్తాయి అనమాట ఐటమ్ వచ్చేవాడు మనకి. కాదు చిన్న చిన్న మిస్ప్రింట్స్ ఉంటాయి. షాప్ విజిట్ చేస్తే చక్కగా ఓపెన్ చేసి చూపించిస్తాం ఈ ఐటమ్ అయితే.
చూసుకోవచ్చా? చూసుకొని తీసుకోవచ్చు.
చూసుకోవచ్చు మేడం.
ఇవన్నీ డిజైన్స్ అండి.
ఇంకా చాలా ఉంటాయి మనకి. జస్ట్ వీడియో కోసం కొన్ని అయితే ఓపెన్ చేసి చూపిస్తున్నాం. చాలా బాగుంటుంది ఐటమ్ అయితే మనకి.
అవును.
శారీస్ కూడా పెద్దగా వస్తాయి అన్నమాట. ఇవి నెరవ కానీ క్లాత్ కానీ saree పెద్దగా వస్తుంది, బాగుంటుంది.
శారీస్ బాగుంటాయండి ఇవి. జమ్నీ కాటన్ వాడే వాళ్ళకి తెలుస్తుంది. అందులోనూ రీజనబుల్ ప్రైస్ లో వస్తాయి. మనకి బయట అయితే ఇవి కాస్ట్ ఎక్కువే కదండి.
దీని వచ్చి 700 దాకా ఉంటుంది మేడం. జెమినీ కాటన్ ఫ్రెష్ వచ్చి ఇలా సిబోరి డిజైన్స్ అలా మిక్స్ వస్తాయి డిజైన్స్ అన్ని కూడా మనకి. ఒకటే స్టైల్లో కాకుండా మీకు క్లాత్ కూడా మారుతూ ఉంటుంది. మలాయి కాటన్ కూడా వస్తుంది దీంట్లో.
ఓకే.
అయితే మలాయి కాటన్ చాలా స్మూత్ వస్తుంది క్లాత్ అయితే. వీవింగ్ బార్డర్ వచ్చింది, కింద జరీ బార్డర్ వచ్చి సిల్వర్ తో ఇచ్చాడు మనకి. ఇలా మిక్స్ వస్తుంటాయి అన్ని కూడా మనకి.
అవును.
పర్టికులర్ గా ఒకటే టైప్ ఒకటే మోడల్ అని కాదు, అన్ని వస్తాయి అన్నమాట దీంట్లో వచ్చేటప్పటికి.
ఓకే,
కానీ డిజైన్స్ కానీ క్లాత్ కానీ చాలా బాగుంటుంది ఐటమ్ అయితే మనకి.
బాగుంది.
చూసారు కదా, ఇలా అయితే మనకి డిజైన్స్ కలర్స్ అయితే మిక్స్ వస్తాయి అన్ని కూడా. దీంట్లో ఇంకా స్టాక్ అయితే ఉందండి.
ఇంకా ఉంటాయి కదండి.
జస్ట్ వీడియో కోసం కొన్ని మాత్రం ఓపెన్ చేసి చూపించాను మీకు.
Only 350.
Only 350.
Okay. Next ఏం శారీస్ అండి?
ఇది కూడా cotton sarees అండి. ఇది లకాని బ్రాండెడ్ ఐటమ్. ఇది కూడా మనకి ఇది మలాయ్ కాటన్ అనమాట. దాంట్లోనే మనకి మలాయ్ కాటన్ చాలా స్మూత్ గా ఉంటుంది క్లాత్ అయితే మనకి.
మలై కాటన్ వస్తుంది.
బ్లౌజ్ కూడా వస్తుంది మనకి, సపరేట్ పీస్ ఇస్తాడు. ఇలా మీకు కాంట్రాస్ట్ మ్యాచింగ్, కింద బార్డర్ మ్యాచింగ్ ఎలా వస్తుందో అలా వస్తాడు బ్లౌజ్ అయితే మనకి. ఇది కూడా ఫ్రెష్ క్యాట్లాగ్ అండి, డ్యామేజ్ ఐటమ్ కాదండి ఇది.
ఓకే. ఫ్రెష్.
ఇది ఫ్రెష్ మేడం.
ఓకే. పళ్ళు అండి ఇది.
ఇదంతా పళ్ళు.
ఓకే.
saree కూడా ఓపెన్ చేద్దాం.
బాగుంది, చాలా స్మూత్ గా ఉందండి.
saree అంతా చాలా స్మూత్, చాలా లైట్ వెయిట్ saree అయితే మనకి. బ్లౌజ్ కూడా చూసారుగా, సపరేట్ పీస్ ఇస్తాడు బ్లౌజ్ అయితే మనకి. దాని కలర్స్ కూడా ఇంకా చాలా ఉంటాయి మనకి. ఐటమ్ అయితే చాలా బాగుంది. కలర్స్ డిజైన్స్ కూడా చాలా వస్తాయి ఇట్లా మనకి. ఇది 20 పీస్ క్యాట్లాగ్ అండి ఐటమ్ ఇది. లడ్డు కానీ ఫ్యాన్సీ కలర్స్ అన్ని కూడా మనకి చాలా బాగుంది.
ఓకే.
చార్ట్ కూడా కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి మీకు.
20 పీస్ క్యాట్లాగా.
ఈ 20 పీస్ వస్తాయి క్యాట్లాగ్ వచ్చేటప్పటికి. కంపల్సరీ బ్లౌజ్ వస్తుంది ప్రతి saree కూడా మనకి. ఈ ఫ్రెష్ క్యాట్లాగే కాబట్టి దీంట్లో డ్యామేజ్ మిస్ప్రింట్స్ అలాంటివి ఏమి ఉండవండి.
ఓకే.
దీని క్యాట్లాగ్ దీని ప్రైస్ వచ్చి మనకు 430 రూపీస్ పడుతుందండి.
ఇదెంత అండి? 430 rupees.
430.
Okay.
ఇలా క్యాట్లాగ్ అంటే మన కవర్ ప్యాకింగ్ వచ్చేసి మన ఫోటో ప్యాకింగ్ వస్తుంది ఇలాగా.
ఓన్లీ 430 రూపీస్ అండి. ప్యూర్ కాటన్, మలై కాటన్ వస్తుందండి అండి.
మలాయ్ కాటన్ మేడం, చాలా స్మూత్గా ఉంటుంది, చాలా లైట్ వెయిట్గా ఉంటుంది saree కూడా మనకి.
స్మూత్ గా ఉంటది.
గంజి కావాలంటే పెట్టుకోవచ్చు, లేదా మలాయ్ కాటన్ కానీ గంజి అక్కర్లేదు, చాలా స్మూత్ గా ఉంటుంది ఐటమ్ అయితే మనకి.
అక్కర్లేదు. అవును.
మెయింటెనెన్స్ ఉండదు వీటికైతే మనకి. చాలా స్మూత్ సిల్క్ saree ఎలా వాడుకున్నారు అలా వాడుకోవచ్చు ఐటమ్ అయితే మనకి. ఇలా కలర్స్ డిజైన్స్ అనేవి కూడా మనకి ఇట్లా వస్తుంటాయి అనమాట.
ఓకే. నెక్స్ట్ కలెక్షన్ ఏంటండి?
నెక్స్ట్ నైటీస్ అండి. ఇది మన సమ్మర్ కదండి, ప్యూర్ కాటన్ నైటీస్ అయితే తెప్పించాం మనం. అయితే మన నైటీస్ కూడా మంచి ఫేమస్ మన షాప్ లో ఐటమ్ అంతా కూడా మనకి.
ఇది కాలర్ నెక్ వస్తుంది మనకి, మోడల్ గా కూడా వస్తుంది నెక్ అయితే మనకి చాలా బాగుంటుంది. విత్ పాకెట్ వస్తుంది మళ్ళీ నైటీ కూడా మనకి.
బాగుంది.
100% ప్యూర్ కాటన్ ఇది మనకి.
Pure cotton.
Pure 100% cotton ఇది. హ్యాండ్స్ కూడా చాలా బాగుంటాయి ఐటమ్ అయితే చూశారు కదా మనకి.
అవును.
దీనిలో కలర్స్ డిజైన్స్ కూడా వస్తాయి మీకు. వచ్చే మీకు 5 డిజైన్స్ దాకా వస్తాయి ఐటమ్ అయితే మనకి ఇట్లా వచ్చేటప్పటికి. దీని ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్ ఇస్తున్నాం మొత్తం అండి.
ఎంతండి?
దీని ప్రైస్ వచ్చేసి మనకి 230 రూపీసే పడుతుందండి.
230?
230 ప్యూర్ 100% కాటన్ అనమాట. క్లాత్ కూడా చాలా బాగుంటుంది చూసారు కదా.
ఓకే.
డిజైన్స్ కూడా వస్తాయి, ఒక్కో దాంట్లో 4-5 కలర్స్ వస్తాయి మనకు వచ్చేటప్పటికి.
ఓకే, దానిలో 5 కలర్స్, దీనిలో 5 కలర్స్.
అవును మేడం, స్మాల్ design Only 230.
ఓకే, ఇవన్నీ 230. Collar neck వచ్చాయి, బాగుంది.
మన కాలర్ నెక్ ఐటమ్ అంతా కూడా నెక్ కూడా చాలా బాగుంటుంది మనకి.
అవును.
ఇలా కలర్స్ డిజైన్స్ కూడా వస్తాయి ప్రతి దానికి కూడా. ఇది ఒక డిజైన్ అండి మొత్తం. నెక్స్ట్ మొత్తం వచ్చేటప్పుడు 5 డిజైన్స్ వచ్చాయి మనకి ఇట్లా అయితే మనకి. ఇది ఇంకో డిజైన్ అండి నెక్స్ట్.
కాలర్ నెక్ లోనే 5 డిజైన్స్.
అవును మేడం, కలర్స్ కూడా చాలా బాగున్నాయి చూసారు కదా మనకి. క్లాత్ కూడా చాలా బాగుంటుంది. ప్యూర్ 100% కాటన్ అండి, మిక్సింగ్ అనేది ఏది లేదు కూడా మనం చూపించే నైటీస్ లో.
అవునా?
నెక్స్ట్ ఇంకో డిజైన్ అండి ఇది.
ఓకే.
అలా 5 5 కలర్స్ చొప్పున వస్తే మనం 5 డిజైన్స్ వచ్చాయి మొత్తం వచ్చేటప్పటికి మనకి. నైటీస్ అయితే చాలా మంచి రకాలు వచ్చాయి మన దగ్గర, అవి కూడా చూపిస్తాం మనం ఇప్పుడు.
230 ఏదైనా ఇది.
ఓన్లీ 230 రూపీస్ అన్నమాట వీటి వరకు.
ఓకే, నెక్స్ట్ కలెక్షన్ అండి.
ఇది కూడా ప్యూర్ కాటన్ నైటీస్ అండి ఐటమ్ ఇది.
ఓకే.
చాలా బాగుంది ఐటమ్ అయితే. కలర్స్ డిజైన్స్ కూడా మనకి లీఫ్ డిజైన్ ఇచ్చాడు, బాతిక్ స్ప్రే డిజైన్ ఇవన్నీ కూడా మనకి విత్ పాకెట్. ఇది కూడా మనకి బటన్స్ ఇస్తాడు. నెక్ వచ్చేటప్పటికి మనం చూసారు కదా బటన్స్ తో వస్తుంది, విత్ పాకెట్ వస్తుంది.
బాగుంది కలర్.
దీంట్లో కూడా డిజైన్స్ మోడల్స్ చాలా వచ్చాయి మనకి ఐటమ్ అయితే మనకి.
ఇవెంత అండి?
ఇవి వచ్చేసి 250 రూపీస్ పడతాయండి.
250.
250.
ఓకే,
సో చాలా బాగున్నాయి నైటీస్ అయితే రకాలు మన దగ్గర. క్లాత్ 100% కాటన్ మనం చూపించే అన్ని కూడా మనకి.
ప్యూర్ కాటన్ వస్తుందండి.
సైజ్ కూడా ఫ్రీ సైజ్ వస్తుంది చూసారు కదా. డిజైన్స్ కూడా చాలా వచ్చాయి మనకి. జస్ట్ వీడియో కోసం అయితే కొన్ని కొన్ని చూపిస్తున్నాం అంతే, 4-5 డిజైన్స్. మన షాప్ విజిట్ చేస్తే ఇంకా చాలా మోడల్స్ ఉన్నాయి. నెక్ లో కూడా చాలా డిజైన్స్ మోడల్స్ కూడా వస్తాయి మన దగ్గర. నెక్స్ట్ ఇంకో డిజైన్ అండి అది చూడండి, ఇది ఒక డిజైన్ కలంకారీ స్టైల్ ఇది.
ఓకే.
ఇవన్నీ కూడా 250 అండి ఇప్పుడు చూపించిన అన్ని కూడా మనకి.
ఇవన్నీ 250కి వస్తాయి.
ఇవన్నీ 250 మేడం ఇవన్నీ కూడా.
ఓకే.
ఇంకా డిజైన్స్ మోడల్స్ అయితే షాప్ విజిట్ చేస్తే చక్కగా ఇంకా మోడల్స్ కూడా చూడొచ్చు మనకి.
నెక్స్ట్ ఏంటండి?
ఇది కూడా నైటీస్ అండి. ఇది వచ్చేసి మనకి పెద్ద సైజ్ అన్నమాట, బాగా ఫ్రీ సైజ్, XXL ఇది, జంబో సైజ్ ఇది.
ఓహో, జంబో సైజా?
చాలా బాగుంది చూసారు కదా మనకి. ఇది కూడా విత్ పాకెట్ తోనే వస్తుంది మనకి ఐటమ్ అయితే మనకి.
ఓకే.
ఇది కూడా మనకి వచ్చేసి బటన్స్ వస్తాయి. ఇది కూడా మనకి XXL size, చాలా ఫ్రీ సైజ్ ఇది మనకి, చాలా బాగుంటది. హ్యాండ్స్ కూడా చక్కగా ఫ్రీగా ఉంటాయి, కూడా పెద్దగా వస్తాయి మనకి.
పెద్ద, అవును.
దీంట్లో కూడా కలర్స్ డిజైన్స్ వస్తాయండి మనకి ఐటమ్. ఇది కూడా చాలా బాగుంటుంది. ఇది కూడా బాంబే క్లాత్, 100% ప్యూర్ కాటన్ అనమాట. సైజ్ అయితే చూసారు కదా, క్లాత్ కూడా మెటీరియల్ చాలా బాగుంటుంది. దీంట్లో కూడా కలర్స్ డిజైన్స్ అని మోడల్స్ వస్తూ ఉంటాయి ఇంకా మనకి.
ఇవన్నీ జంబో సైజ్ లోనే.
ఇవన్నీ జంబో సైజ్ మేడం, XXL size ఇప్పుడు చూపించే అన్ని కూడా మనకి. ఇది రేటు కూడా చాలా రీజనబుల్ గానే ఇస్తుంది ఈ ఐటమ్ కూడా మనం.
ఎంతండి?
ఇది వచ్చేసి మనకు 290 రూపీస్ పడుతుందండి.
290 రూపీసే.
290 రూపీస్.
ఓకే,
చాలా బాగున్నాయి డిజైన్స్ కూడా మనకి నైటీలే.
పెద్ద సైజ్ వచ్చింది అండి, జంబో సైజే 290 రూపీస్ ఓన్లీ. ఎవరికైనా కావాలంటే ఖచ్చితంగా విజిట్ చేయండి. బాగున్నాయి, క్లాత్ కూడా బాగుందండి, మందంగా ఉంది.
నెక్స్ట్ ఇంకో డిజైన్ అండి. ఇవన్నీ కూడా స్మాల్ డిజైన్స్ అన్ని కూడా కలర్ చార్ట్ అన్ని కూడా మిక్స్ వస్తాయి మనకి. ఈ ఐటమ్ అంతా కూడా XXL item అంతా కూడా మనకి ఫ్రీ సైజ్ ఓపెన్ చేసి చూశారు కదా, పాకెట్ కూడా వచ్చింది మనకి, బటన్ ఇస్తాడు మనకి. చాలా బాగుంటుంది మెటీరియల్ అయితే. రేట్ కూడా చాలా రీజనబుల్ గా 290కే ఇస్తారు మేడం.
అవును. నెక్స్ట్ కలెక్షన్ అండి.
ఇది కూడా నైటీస్ అండి, 100% కాటన్ ఇది కూడా మనకి.
ఓకే, ఇవి నార్మల్ సైజ్ వచ్చాయా?
ఇది నార్మల్ సైజ్ అండి ఇది. ఇది కూడా వర్క్ వస్తుంది, మొత్తం ప్రింట్స్ ఇస్తాడు మొత్తం అంతా కూడా మనకి. చాలా బాగుంటుంది ఐటమ్ అయితే మనకి. ఇది కూడా క్లాత్ మందం వస్తుంది, బాతిక్ స్టైల్ మెటీరియల్ అంతా కూడా మనకి చాలా బాగుంటుంది ఐటమ్. ఫ్లవర్ టేస్ట్ వచ్చింది అంతా కూడా మనకి.
ఓకే.
దీంట్లో కూడా డార్క్ చార్ట్ కలర్స్ మంచి కలర్స్ వస్తాయండి ఇట్లా.
డార్క్ షర్ట్ వచ్చింది.
మొత్తం డార్క్ చార్ట్ వస్తుంది, చాలా బాగుంటుంది. కలర్ కూడా పోదండి, షింక్ కూడా అవుతుంది క్లాత్ అయితే మనకి. దీంట్లో కూడా కలర్స్ డిజైన్స్ అనేవి వస్తాయి. దీని కామన్ చార్ట్ అన్నిట్లో కూడా 4 కలర్స్ వస్తాయి అన్ని కూడా మనకి. కాకపోతే మనకు వచ్చే క్లాత్ చాలా బాగుంటుంది.
డిజైన్ వేరే వస్తుంది.
ఆ డిజైన్స్ మారుతాయి మేడం, అన్నిట్లో 5 5 కలర్స్ వస్తాయి. కలర్స్ 8 లేట్ లో వచ్చిన కామనే, డిజైన్స్ మారుతాయి మనకి.
ఓకే. డిజైన్స్ మారుతున్నాయి. అవును.
మెటీరియల్ కూడా చాలా బాగుంటుంది. చూశారు కదా మనకి ఎదరు కుచ్చు డిజైన్ ఇచ్చి వర్క్ ఇచ్చాడు, చాలా బాగుంది. మెటీరియల్ కూడా చాలా బాగుంటుంది. అట్లాగే మనకి రేట్ కూడా చాలా రీజనబుల్ గానే ఉంటుంది ఐటమ్ ఇది.
ఎంతండి ఇవి?
దీని ప్రైస్ వచ్చేసి మనకి 280 అంటే 280 రూపాయలు పడుతుంది.
280 ఓన్లీ.
280.
ఓకే,
కలర్ చార్ట్ కూడా బాగా వస్తుందండి ఐటమ్ అయితే మనకి. కలర్ కూడా పోదండి ఐటమ్ అయితే, చాలా బాగుంది.
బాగుందండి.
మెటీరియల్ కానీ సైజ్ కానీ క్లాత్ కానీ చూసారు కదా, చాలా బాగుంటుంది.
అవును. నెక్స్ట్ కలెక్షన్ అండి.
ఇది ఆల్ఫిన్ కాటన్ అండ్ నైటీస్ ఇది.
ఓకే, ఆల్ఫిన్ నైటీస్ బాగుంటాయండి ఇవి.
ఆల్ఫిన్ నైటీస్ మన కొట్లో ఫేమస్ ఐటమ్ ఇది.
అవును.
చాలా బాగుంటుంది. నెక్ కూడా చాలా బాగుంటుంది మనకి. ఇదైతే మనకి పైపింగ్ నెక్ ఇస్తాడు, చాలా బాగుంటుంది. విత్ పాకెట్ వస్తుంది అనమాట మనకి.
సైడ్ పాకెట్ వస్తుంది.
సైడ్ పాకెట్ పెద్దది ఇస్తాడు, చాలా బాగుంటుంది. ఫ్రీ సైజ్ వస్తుంది. క్లాత్ కూడా చాలా బాగుంటుంది. కలర్ పోవడం కానీ షింకడం కానీ ఏమి ఉండదండి.
అవును.
మెటీరియల్ అయితే మన కస్టమర్లు అందరూ వాడుతున్నారు ఆల్రెడీ. కొత్త వాళ్ళకి తెలియని వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తాం మీకు ఐటమ్ గురించి. చాలా బాగుంటుంది. కలర్ అయితే పోదు, సైజ్ కూడా చాలా ఫ్రీ సైజ్ వస్తుంది అనమాట. ఇలా కలర్స్ డిజైన్స్ అనేవి కూడా చాలా వస్తాయి మనకి ఐటమ్ అయితే మనకి. డిజైన్స్ కూడా మిక్స్ వస్తాయి. ఎన్నాళ్ళు డార్క్ చాట్ వచ్చే లైట్ చాట్ అడుగుతారు కస్టమర్, లైట్ చాట్ కూడా తెప్పించాం మనం.
ఓకే, లైట్ చార్ట్ రెండు ఉన్నాయా?
డార్క్ చాట్ ఉంది, లైట్ చాట్ ఉంది మనకి. ఇలా వస్తుంది అనమాట. డార్క్ చాట్ అంతా కూడా మనకి 3 3 కలర్స్ కలిపి ఇలా ప్యాక్ తో వస్తాయి మనకి. అలాగా సేల్ పర్పస్ కూడా ఇస్తాం ఐటమ్ మనకి. ఇది చాలా బాగుంటుంది. డిజైన్స్ అయితే మిక్స్ వస్తాయండి అవన్నీ కూడా మనకి.
ఇది లైట్ చార్ట్.
ఇంకా కలర్స్ చార్ట్ అయితే ఇంకా చాలా ఉన్నాయి మనకైతే.
ఓకే.
జస్ట్ శాంపిల్ కోసం వీడియోలో కొన్ని మాత్రం చూపిస్తున్న ఐటమ్ అయితే. ఇంకా డిజైన్స్ అయితే చాలా ఉన్నాయి. షాప్ విజిట్ చేస్తే చాలా రకాలు చూడొచ్చు మనకైతే ఐటమ్ అయితే. చూశారు కదా, నెక్ కానీ క్లాత్ కానీ చాలా బాగుంటుంది ఐటమ్ అయితే మనకి. ఇది వచ్చేసి కేవలం 350 రూపీస్ పడుతుందండి ఐటమ్ అయితే మనం.
350?
350 మేడం.
ఓకే, బాగుంది.
కలర్స్ కూడా చూశారు కదా, ఇంకా డిజైన్స్ అయితే ఇంకా చాలా ఉన్నాయి. దీనిలో XXL సైజ్ కూడా ఇంకా పెద్దవి కావాలన్నా కూడా ఉంటాయి.
ఇంకా ఉన్నాయా?
400 ఆ రేట్ లో ఉంటాయి మనకి. షాప్ విజిట్ చేస్తే మోడల్స్ ఇంకా ఏది కావాలో అన్ని దొరుకుతాయి మన దగ్గర.
ఓకే అండి.